ఈ చొప్పదండి నియోజకవర్గంలో నేను సర్పంచ్లకు చెప్తున్నా, ఎంపీటీసీలకు చెప్తున్నా, మేము ప్రభుత్వం నుంచి ఇచ్చే మీ ఏ అభివృద్ధి కార్యక్రమమైనా మీరు ఎవ్వరికి కమిషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి ఎవ్వరు కూడా కలెక్షన్లు చేసే పరిస్థితి మీ దగ్గరికి రాదు. మీరు స్వేచ్ఛగా పనిచేసుకోండి. అంతిమంగా ఎవరికి రానటువంటి అవకాశం ప్రజాప్రతినిధిగా మీకు వచ్చింది, నాకు వచ్చింది. మన పార్టీలు ఏవైనా కావచ్చు, మన ఐడియాలజీ ఏదైనా కావచ్చు, మనం అంతిమంగా మన లక్ష్యం ఒకటే, ప్రజలకు సేవ చేయడం. ఇది చాలా కొద్ది మందిలో ఒక్కరికి లభించే అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు మంచిగా వాడుకొని ఆయా సర్పంచ్లు అయితే గ్రామాలలో, ఎంపీటీసీలు అయితే వారి పరిధిలో, శాసనసభ్యుడిగా మీ అందరికీ కూడా నేను ఒక సోదరులాగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీకు ఎల్లప్పటికీ అందుబాటులో ఉంటా. మీరు చెప్పే ప్రతి సమస్య కూడా నేను ఖచ్చితంగా నా చేతనైనంత వరకు నా చేతిలో ఉంటే నేను, లేదంటే ప్రభుత్వంతో ఒక ఐఐటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రతి పనిని కూడా నేను చేస్తానని చెప్పి చెప్తున్నా. ఎంపీడీఓ గారు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరగబోతుంది తొందరలోనే. ఆయన అనుకోకుండా ఎంఈఓ గారు వెళ్ళిపోయారు. వాళ్ళకైనా స్పెషల్ క్లాసెస్ పెట్టి ఈ మండలంలో టెన్త్ క్లాస్ మంచి రిజల్ట్ తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి. ఎంఈఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. దానికి పైగా గ్రామాల్లో బస్సు సౌకర్యం లేదు. నేను ఎన్నికల ప్రచారం అయినప్పుడు ప్రతి గ్రామం నుంచి ఆ గ్రామస్తులు నా ముందు తీసుకొచ్చిన సమస్య మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయినారో గత శాసనసభ్యులు కానీ గత ప్రభుత్వం కానీ అది మీ అందరికీ తెలిసి ఉంటుంది. కానీ నేను చెప్తున్నా, మొన్ననే రామడుగు మండలం దాదాపు అన్ని గ్రామాలకు బస్సు వేయించాం. ఇప్పుడు గంగాధర మండలంలో కూడా ఏ గ్రామంలో బస్సు లేదో నాకు ఒక మీరు రిపోర్ట్ ఇవ్వండి. నేను సాధ్యమైనంత తొందరగా ప్రతి గ్రామానికి బస్సు వేయించే ఏర్పాటు చేస్తానని చెప్పి నేను.